శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. Sripada sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు.
srigurucharitra అధ్యాయం నలభై ఎనిమిది. స్వామి, ఈ గంధర్వపురంలో శ్రీగురుడు ఇంకా ఏమేమి చేశాడో చెప్పండి అని కోరిన నామధారకునితో సిద్ధుడు ఇలా చెప్పారు. నాయనా, ఆ భగవంతుడు ప్రతిరోజు స్నానానుష్ఠానాలకు మఠం నుంచి బయలుదేరి సంగమానికి వెళ్ళి వస్తూ ఉంటారు అని చెప్పాను కదా. అప్పుడు గంధర్వపురంలో పర్వతేశుడు అనే ఒక వ్యవసాయదారుడు ఉండేవాడు. అతడు గుత్తకు సాగు చేసుకునే పొలం సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఉండేది. అతడు నిత్యము మొదట మఠంలో శ్రీగురుణ్ణి దర్శించుకొని పొలానికి వెళుతూ ఉండేవాడు. శ్రీగురుడు మఠం నుండి సంగమానికి వెళ్ళేటప్పుడు, తరువాత మఠానికి తిరిగి వచ్చేటప్పుడు కనిపెట్టుకుని ఉండి పరుగు పరుగున పోయి ఎంతో భక్తి శ్రద్ధలతో కొద్ది దూరం నుండే ఆయనకు నమస్కరించుకొని పోతూ ఉండేవాడు. కొంతకాలం శ్రీగురుడు అతనినేమీ పలకరించకుండా ఉండి అతడి భక్తి శ్రద్ధలను గమనిస్తూ ఉండేవారు. ఎంతకాలమైనా అతడేమీ కోరటం లేదని గమనించిన శ్రీగురుడు ఒకరోజు అతడు నమస్కరించగానే, నాయనా, నిత్యము నీవింత శ్రద్ధాభక్తులతో మాకు నమస్కరిస్తున్నావే, మా నుండి నీకేం కావాలో చెప్పు అన్నారు. ఇంతకాలానికి తనకట్టే అవకాశం వచ్చినందుకు పర్వతేశుడు ఎంతో సంతోషించి చేతులు జోడించి, బాబూ, నా పొలాన్ని స్వామివారు ఒక్కసారి చూసి అక్కడ తమ పాదం పెడితే మాకు మేలు జరుగుతుందని ఆశ అన్నాడు. స్వామి, నాయనా, నీ పొలంలో ఏం పైరు వేశావు అని అడిగారు. అతడు, అయ్యా, ఈ సంవత్సరం జొన్న వేశాను. రోజూ మీకు నమస్కరించుకుంటూ ఉంటే చేను బాగా పండుతోంది. ఇప్పుడిప్పుడే ధాన్యం తయారవుతోంది. తమ దయ వల్ల కొద్ది రోజుల్లోనే అది కోతకు సిద్ధమవుతుంది. కనుక మీ అమృత దృష్టితో ఆ చేనును చూశారంటే మాకింత అన్నం పెట్టిన వారవుతారు. ఎవరో శూద్రుడు ఏదో చెప్పాడులే అని తలచి నా మాటను తోసివేయవద్దు. మీరే మా పాలిట రక్షకులు అని ప్రార్థించాడు. శ్రీగురుడు సరే పద చూసి వద్దాం అని చెప్పి అతనితో కూడా చేను వద్దకు వచ్చారు. ఏపుగా పెరిగిన పైరును చూస్తూ, ఏమిరా, మేము చెప్పింది చేస్తామంటే ఒక మాట చెబుతాను అన్నారు. ఆ రైతు, తండ్రి, మీ మాట జవదాటుతామా? మా క్షేమం కోరి చెప్పేవారు మీరుగాక మాకెవరున్నారు? మీరొక మాట చెప్పిన తర్వాత నాకు వేరొక తలంపే ఉండదు. స్వామికి తెలియని విషయం ఏముంటుంది? గురువు ఆజ్ఞ విషయంలో నాకు మరే ఆలోచన ఉండదు అన్నాడు. ఆ యతివరేణ్యుడు, అలా అయితే మా మాట మీద నమ్మకం ఉంచి మేము మధ్యాహ్నం ఇటుగా తిరిగి వెళ్లేలోపు నీ చేనులోని పైరంతా కోయించు అని చెప్పి సంగమానికి వెళ్ళిపోయారు.
ఆ పాలికాపు వారి ఆజ్ఞను అక్షరాలా పాటించదలచి వెంటనే ఊరిలో ఉన్న ఆ పొలం ఆసామి వద్దకు వెళ్ళి ఆ ముందటి సంవత్సరం అతనికి చెల్లించిన ప్రకారమే ఈ సంవత్సరం కూడా గుత్త చెల్లిస్తానని, పైరు కోయటానికి అనుమతి పత్రం ఇవ్వమని అడిగారు. కానీ ఆ ఏడాది పైరు ఎప్పటికంటే ఎక్కువగా పండటం వలన ఆ ఆసామి అందుకు ఒప్పుకోకుండా ఆ ముందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త చెల్లించేట్లుగా ఒప్పించుకొని ఆ ప్రకారమే కాగితం రాయించుకొని పైరు కోతకు అనుమతిచ్చాడు. ఆ కాపు వెంటనే కూలీలను పిలుచుకొని పొలం దగ్గరికి వెళ్ళాడు. పైరు కోయించటానికి ఇంకా సమయం ఉండేలాగుంది, అప్పుడే కోత కోయిస్తున్నాడేమిటి అని కూలీలు కూడా ఆశ్చర్యపోయారు. కానీ తమకు కూలి దక్కుతుందన్న ఆశతో వాళ్ళు పనిలోకి దిగారు. ఇంతలో ఆ సంగతి తెలిసి అతని భార్య బిడ్డలు నెత్తి నోరు మొత్తుకుంటూ వచ్చి అతనికి అడ్డుపడ్డారు. వాళ్ళని పొమ్మని ఎంత చెప్పినా వాళ్ళు అడ్డు తొలగకపోవటంతో అతడు వాళ్ల మీద రాళ్లు రువ్వసాగాడు. వాళ్ళు భయపడి పరుగు పరుగున న్యాయాధికారి దగ్గరకు వెళ్ళారు. మహాప్రభు, మా వాడికి దయ్యమేం పట్టిందో కానీ కంకులు ఇంకా పూర్తిగా ముదరక ముందే పైరు కోయించేస్తున్నాడు. వద్దని అడ్డుకుంటే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నాడు. ఎవరో సన్యాసి చెప్పిన మాటలు విని పంటకొస్తున్న పైరును చేతులారా నాశనం చేస్తున్నాడు. ఇంకా కొద్ది రోజులలో పంట చేతికొస్తుందని మేము ఆశపడుతూ ఉంటే ఆ కాస్త ఇలా నాశనమైపోతోంది. మీరైనా అతనికి చెప్పండి అని గొల్లున ఏడ్చింది. ఆ న్యాయాధికారి, మీరు నాతో చెబితే ఏం చేయగలను? ఏమైనా చేయగలిగితే ఆ యజమానే చేయగలడు, అతనితో చెప్పుకోండి అని చెప్పి వారిని పంపేశాడు. వాళ్ళప్పుడు ఆ పొలం యజమాని దగ్గరకు వెళ్ళి మొరపెట్టుకుంటే అతడు, వాడిష్టం, వాడేం చేసుకుంటే నాకెందుకు, క్రిందటి సంవత్సరం కంటే రెట్టింపు గుత్త నాకు ఇచ్చేలాగా వ్రాయించుకున్నాను. అయినా మీరెంతగా గోల పెడుతున్నారు కనుక మా మనిషిని పంపి వాడిని వారించటానికి ప్రయత్నిస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి ఒక మనిషిని పంపాడు. ఆ మనిషి పొలం దగ్గరకు వెళ్ళి అడ్డు చెప్పగానే ఆ సేద్యగాడు, ఏమయ్యా, కాగితం రాయించుకున్న ప్రకారం యజమాని నా నుండి ధాన్యం తీసుకోవాలి, కానీ నేనేం చేసుకుంటే అతనికెందుకు? ఆయనకు ఇవ్వవలసిన ధాన్యం మా ఇంటి గాదెలో ఉంది. అది చాలదనుకుంటే వాటికి బదులుగా చెల్లించటానికి నా దగ్గర కావలసినన్ని పశువులున్నాయి అని చెప్పి అతన్ని వెనక్కు పంపేశాడు. అంతటితో యజమాని ఊరుకున్నాడు. పర్వతేశుడు పైరు కోత త్వర త్వరగా పూర్తి చేయించి కొడవళ్ళు కట్టకట్టించి అవతల పెట్టించి శ్రీగురుణ్ణి స్మరిస్తూ ఆయన సంగమం నుండి మఠానికి వెళ్లే దారిలో ఆయన రాక కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కొంతసేపటికి అటుగా వస్తున్న శ్రీగురునికి నమస్కరించి వారిని పొలం దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆ కోసివేసిన పైరును చూపించాడు. స్వామి అది చూసి ఆశ్చర్యం నటిస్తూ, అయ్యో, నీవు అనవసరంగా పైరంతా కోయించేశావే, నేనేదో పరిహాసంగా అంటే అన్నంత పని చేశావేమయ్యా, ఎంత పని చేశావయ్యా, పాపం ఇప్పుడు నీ జీవనం ఎలాగా, యజమానికి ధాన్యం ఎలా ఇస్తావు, అమాయకుడా, పండని పైరు కోసి అంతా వ్యర్థం చేసేసుకున్నావు కదా అన్నారు. కానీ పర్వతేశుడు కొంచెమైనా జంకకుండా ఆయనకు నమస్కరించి, స్వామి, నాకు గురువాక్యమే ప్రమాణం, అదే మాకు శ్రీరామరక్ష. మీరుండగా మాకేం భయం అన్నాడు. అతని విశ్వాసానికి శ్రీగురుడు లోలోపల సంతోషించి, నీకు అంత దృఢమైన విశ్వాసం ఉంటే అలాగే అవుతుందిలే అంటూ నిర్వికారంగా మఠానికి వెళ్ళిపోయారు. ఆ కాపరి కూడా శ్రీగురుడు కనుమరుగయ్యే వరకు తదేకంగా ఆయన్నే చూస్తూ నిశ్చింతగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అతన్ని చూసిన వారంతా ఏవేవో మాటలు అన్నారు. కానీ అతడు అవేవీ పట్టించుకోలేదు. పర్వతేశుడు ఇల్లు చేరేసరికి అతని భార్య తమకా సంవత్సరం నోటి దగ్గరికి వచ్చిన కూడు పాడైపోయిందని బోరు బోరున విలపిస్తోంది. అతడు మాత్రం ఎంతో నిబ్బరంగా ఆమెతో, ఓసి వెర్రిదానా, నువ్వలా ఏడవకూడదు. ఆ గురుదేవుల వాక్కే మన పాలట కామధేనువు. వారి మహిమ మూర్ఖులమైన మనకేం తెలుస్తుంది? ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే. మనకాయన పెన్నిధిలా దొరికారు. వారి దయ ఉంటేనే మనమందరం సుఖంగా బ్రతకగలం. మామూలుగా ఉండవలసిన పంట కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆయన మనకు ప్రసాదిస్తారని నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఆమెను ఓదార్చారు. అతని మాటలు విన్న ఇరుగు పొరుగు వాళ్ళందరూ చోద్యం చూడడానికి వచ్చి అతని మూఢ విశ్వాసానికి నివ్వెరపోయి నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఒక వారం రోజులు గడిచాయి. ఎనిమిదవ రోజు నుండి విపరీతమైన చలిగాలి వీచనారంభించింది. దాని వలన చుట్టుపక్కల ఉన్న చేలన్నీ వాడిపోయి తాలుధాన్యం ఏర్పడింది. దానికి తోడు ఆ పుష్యమాసంలో భారీ ఎత్తున అకాల వర్షం కురిసింది. అంతటితో మిగిలిన పైరులన్నీ పూర్తిగా పాడైపోయాయి. కానీ పర్వతేశుని పొలంలో మాత్రం కోయబడిన పైరు మొక్కల మొదళ్ల నుంచి ఒక్కొక్క మొక్కకు పది పన్నెండు చొప్పున పిలకలు వచ్చాయి. పైరు ఏపుగా పెరిగి అమితంగా పండింది. అది చూసిన వారందరూ నిర్ఘాంతపోయారు. అతడి భార్య కూడా చాలా సంతోషించింది. ఆమె తన భర్తకు నమస్కారం చేసి క్షమాపణ చెప్పుకుంది. అయ్యా, తెలియక నేనెంతో గొడవ చేసి మీ మనస్సును ఎంతగానో నొప్పించాను. తెలివి తక్కువ వలన ఏవేవో నోటికొచ్చినట్లు మాట్లాడాను. చివరికి ఆ మహానుభావుణ్ణి కూడా నిందించాను. అదెంత తప్పో నేనిప్పుడు తెలుసుకున్నాను. ఇదంతా మనసులో పెట్టుకోకండి, నన్ను క్షమించండి అని ప్రాధేయపడింది. అప్పుడు ఆ భార్యాభర్తలు ఆ పొలానికి నమస్కరించుకొని భూమి పూజ చేశారు. శ్రీగురుని వద్దకు వెళ్ళి ఆయన పాదాల మీద పువ్వులు వేసి నమస్కరించారు. స్వామి నవ్వి, ఏమిటి విశేషం అని అడిగారు. ఆ దంపతులు నమస్కరించి, స్వామి, మీ దయ వలన మేము కోరిన దానికంటే ఎంతో ఎక్కువ ఫలితం వచ్చింది. మిమ్మల్ని మించిన కామధేనువు సత్యమూర్తి ఈ భూమి మీద ఇంకెవరున్నారు? అమృతం లాంటి మీ మాట అందరూ వినవలసిందే. అదే అందరి పాలిట పెన్నిధి. మీ చూపు పాపులను కూడా పావనం చేస్తుంది అని అన్నారు. పర్వతేశుని భార్య, స్వామి, నేను తెలియక మొదట ఏమేమో అన్నాను. మన్నించి మమ్మల్ని మీరు ఎప్పుడూ ఇలాగే కాపాడుతూ ఉండాలి. మీరే మాకు దిక్కు. మేమెప్పుడూ మిమ్మల్ని ఇలాగే కొలుచుకునేలాగా అనుగ్రహించండి అని విన్నవించుకుంది. తరువాత ఆ దంపతులు స్వామికి నీరాజనమిచ్చారు. వారి భక్తి చూసి సంతోషించి శ్రీగురుడు, అఖండ శ్రీరస్తు అని ఆశీర్వదించి వాళ్లను ఇంటికి పంపేశారు. ఆ దంపతులు ఎంతో సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్లారు. నెల గడిచేసరికి పార్వతేశుడి పంట పండి కంకులు అద్భుతంగా బయటికి వచ్చాయి. నిజానికి ఆ ముందటి సంవత్సరం కంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ధాన్యం పండింది. ఆ కాపు ధాన్యం నూర్చి రాసిపోసి ధాన్యపు బస్తాలను ఆసామి దగ్గరకు తీసుకుని వెళ్ళి, అయ్యా చూశారా, స్వామి దయవలన పైరు ఎంత బాగా పండిందో, మీకు కూడా మనం ఒప్పందం చేసుకున్న దానికంటే ఎక్కువే ఇస్తాను, తీసుకోండి. అయినా నాకింత ఎక్కువగా పండింది కనుక మనమిద్దరము చెరుసగం చేసుకోవటమే న్యాయమని నాకు అనిపిస్తోంది అని అన్నాడు. కానీ ఆ ఆసామి ధనాశకు లోబడక ధర్మానికి అంటిపెట్టుకుని ఉండి తను ఒప్పందం చేసుకున్న దానికంటే కొంచెం కూడా ఎక్కువ తీసుకోవడానికి అంగీకరించలేదు. అది నీ భక్తి శ్రద్ధలకు మెచ్చి శ్రీగురుడు ప్రసాదించినది కనుక అదంతా నీకే చెందాలి అని అన్నాడు. అప్పుడు ఆ రైతు రాజుకు చెల్లించవలసిన భాగం వేరుగా తీసి ఆ సంవత్సరం పంటలు నాశనమై అలమటిస్తున్న బ్రాహ్మణులకు కొంత ధాన్యాన్ని ఇచ్చాడు. అటుపైన మిగిలినదంతా బండ్ల మీద వేసి ఇంటికి చేర్చుకున్నాడు. నామధారక, శ్రీగురుని మహాత్యం ఎటువంటిదో చూశావా? గురుభక్తే అభీష్టాలనన్నింటినీ ప్రసాదించగలదు అని సిద్ధయోగి నామధారకుడితో చెప్పారు. జై గురుదేవదత్త. నలభై ఎనిమిదవ అధ్యాయం పూర్తి అయ్యింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.